Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో మన తెలుగు హీరో naga chaitanya గారు మన పిఎం గారికి అయితే పిఎం మోదీ గారికి thanks చెప్పడం జరిగింది. సో అసలు ఎందుకు thanks చెప్పారు, దీనికి మోదీ గారు ఎలా రెస్పాండ్ అయ్యారు, సో దీని గురించి అయితే పూర్తిగా మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఏంటి మ్యామ్, మనం చూసుకున్నట్లయితే కనుక తెలుగు హీరో naga chaitanya గారు నాగార్జున గారి కొడుకు thanks చెప్పడం జరిగింది మన పిఎం గారికి. సో అసలు ఎందుకు చెప్పారు, సో దీనికి రీజన్ ఏంటి?
ఏం లేదండి, అంటే ఆయన మన్ కీ బాత్ వస్తుంది కదా, ఎవరు మోదీ గారిది, మన ప్రధానమంత్రి మోదీ మన్ కీ బాత్లో ఆయన ఒక డైరెక్టర్ గురించి, తర్వాత రాజ్ కపూర్ గారి గురించి, ముందుగా akkineni nageswara rao గారి గురించి ప్రశంసల వర్షం కురిపించారు. ఎందుకు అంటే తెలుగు చలనచిత్ర సీమలో తెలుగు చలనచిత్ర అభివృద్ధికి నాగేశ్వరరావు గారు చాలా గొప్ప కృషి చేశారని, ఆయన ఒక బాట వేశారని ఆయన ప్రస్తావించారు. అదేవిధంగా రాజ్ కపూర్ కూడా చాలా సున్నితమైన అంశాలను ఆయన తెరకెక్కించారని, తర్వాత తపన్ సిన్హా ఎవరైతే ఉన్నారో డైరెక్టర్, వారు సమాజానికి ఉపయోగపడే మంచి చిత్రాలు తీశారని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
అవును.
అయితే నాగేశ్వరరావు గారిది ఎందుకు అని అంటే, ఇప్పుడు ఆయనది కూడా శత జయంతి కదా జరిగింది. శత జయంతి సందర్భంగా ముగిసిపోయినప్పటికీ ఆయన ప్రస్తావించారు ఒకటి. రెండోది, నిజంగా చెప్పాలంటే ఆ తరంలో ఒక ఎన్టీ రామారావుకి ధీటుగా ఆయన నిలబడి చేయగలిగారు. అంటే ముఖ్యంగా ఆయనకు అదృష్టం ఎక్కువ అనిపిస్తుంది మనకి నాగేశ్వరరావు గారిని చూస్తే.
ఓకే.
అందం కంటే కూడా అభినయం ఆయనలో ఉంది. ఫస్ట్ ఒక ఆడపిల్ల వేషాలు వేసుకుంటూ ఆయన తర్వాత తనని తాను ప్రూవ్ చేసుకోవటంలో ఆయన నిజంగా చాలా కష్టపడ్డారనే చెప్పాలి. అంటే తనకంటూ ఒక ఇమేజ్ని సృష్టించుకోవటంలో నాగేశ్వరరావు గారు సఫలీకృతులయ్యారు.
అవును.
మీరు గుండమ్మ కథ తీసుకుంటే ఇద్దరు ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, అంటే ఎప్పటికీ అవి మరపురాని పాత్రలు మనకి. అదేవిధంగా మీకు ఒక హీరో ఎలా ఉండాలి, మనకి మామూలుగా ఒక మిడిల్ క్లాస్ హీరో కావచ్చు, ఆ రోజుల్లో మనం చూస్తే ఎన్ని సినిమాలండి, ఇద్దరు అమ్మాయిలు కావచ్చు, ఇద్దరు మిత్రులు కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే ఒక పెద్ద లిస్ట్ ఉంటుంది మనకి. దేవదాస్ ఎస్పెషల్లీ, ఇప్పుడు మీకు దేవదాస్ మనకు తెలుసు, అదే ఒక బెంగాలీ నవల, శరత్ చంద్ర చట్టోపాధ్యాయ రాశారు.
అవును.
కానీ దేవదాస్ దిలీప్ కుమార్ కంటే కూడా అద్భుతంగా పండించిన వ్యక్తి నాగేశ్వరరావు గారు. అంటే ఆ క్యారెక్టర్లో మమేకమైపోయి ఒక ఏమనాలి, కరుణరసం కావచ్చు, మరొకటి కావచ్చు, ఆయన దేవదాస్ అంటే మన కళ్ళ ముందు నిలిచేది ఓన్లీ నాగేశ్వరరావు గారు, ఇంకెవ్వరూ రారు మన కళ్ళ ముందు.
అంటే ఆయన సాంఘికాలు చేశారు, పౌరాణికాలు చేశారు. ముఖ్యంగా తెనాలి రామకృష్ణుడు అంటే శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో తెనాలి రామకృష్ణుడికి రామలింగడు ఎంత పేరుందో అందరికీ తెలుసు. అటువంటి క్యారెక్టర్ చాలా అద్భుతంగా చేశారు ఆయన. అంటే శ్రీకృష్ణదేవరాయలు అంటే మనకు గుర్తుకొచ్చేది ఎన్టీ రామారావు గారు, చాలా అందంగా ఉంటాడు ఆయన. అటువంటి ఆయన ముందు ఈయన చేయటం అంటే క్యారెక్టర్ ఎలివేషన్, క్యారెక్టర్లో మమేకమైపోతే ఇక్కడ అందానికి ప్రాధాన్యత ఉండదు మనకి. మనకు ఆ వ్యక్తి కనిపిస్తారు తప్ప, అంటే ఆ క్యారెక్టర్ కనిపిస్తుంది మనకు, ఆ పాత్ర కనిపిస్తుంది అంతే. ఆ రకంగా ఆయన కనిపించారు. తర్వాత ఇంకొక ప్రత్యేకత ఏంటంటే మనం చూసుకుంటే కనుకైతే భక్త తుకారాం చేశాడు ఆయన. భక్త తుకారాము మనకు సంబంధించిన విఠలుడు, యాక్చువల్గా మహారాష్ట్రియన్స్కి సంబంధించింది. అంటే ఆయనలో ఉండే ఆ వెర్సటాలిటీ మీరు చూసుకుంటే, తర్వాత విప్రనారాయణ చేశారు ఆయన. తర్వాత మనం ఇందులో అన్నమయ్యలో కనిపిస్తుంది ఒక క్యారెక్టర్ మనకి, అంటే కబీర్.
అవును
ఇట్లా అంటే ప్రాంతాలకు అతీతంగా ఒక్కొక్క క్యారెక్టర్ తీసుకుని, అంటే అక్కడ ప్రాముఖ్యత చెందిన ఒక పౌరాణిక పాత్ర ఏదైతే ఉందో, అంటే దైవ సంబంధమైంది, అలాంటి క్యారెక్టర్స్ చేయటం అంటే ఆ ప్రాంతానికి సంబంధించింది ఈయన అవగాహన చేసుకుని చేయటం అంటే అది చిన్న విషయం కాదు. ఆయన ఎక్కువగా చదువుకోకపోయినా కూడా చక్కటి ఇంగ్లీష్ నేర్చుకునే ఆయన, మనిషి ఏదైనా చెయ్యాలనుకుంటే కృషి ఉంటే చాలు నిలదొక్కుకోవచ్చు అన్నదానికి ఆయన ఒక పెద్ద తార్కాణం. నిజంగానే ఇప్పుడు హీరో అంటే మనకి ఆ రోజుల్లో ఎంతమంది హీరోలతో చేశాడు, సారీ ఎంతమంది హీరోయిన్లతో చేశాడు ఆయన. అంటే ఆరు అడుగులు ఉండాలి, స్ఫురద్రూపం ఉండాలి, ఇవేవి అవసరం లేదు అనేదానికి ఆయన ఒక నిరూపణ గావించాడు ఆయన. ఆయన చెయ్యని క్యారెక్టర్ లేదు, ఆయన చూపించిన వెర్సటాలిటీ లేదు. అంటే ఆయన మొత్తం ఆయన జీవితంలో ఒక 60 ఏళ్ళు పైగా ఆయన చలనచిత్ర సీమలోనే ఉన్నాడు ఆయన.
అవును
అది ఒక పెద్ద రికార్డ్ కదండి. ఈరోజు చలనచిత్ర పరిశ్రమ తరలి వచ్చింది అంటే అందుకు ఆయన ముఖ్య కారణం కదా. సో ప్రధానమంత్రి మోదీ తెలుగు వ్యక్తిని గుర్తుపెట్టుకుని తెలుగు చలనచిత్ర సీమలో ఒక అద్భుతమైన నటనకి గుర్తుగా నిలిచిన నాగేశ్వరరావు గారిని తలుచుకోవటం అనేది తెలుగువారు గర్వించదగ్గ విషయం అండి. ఖచ్చితంగా మనందరం కూడా దీనికి ఆనందపడాలి, అభినందించాలి. అందుకనే వెంటనే naga chaitanya, శోభిత ధూళిపాళ ఇద్దరూ కూడా ప్రధానమంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుకున్నారు. అదేవిధంగా నాగార్జున కూడా స్పందించి చాలా సంతోషం మా నాన్నగారిని తలుచుకున్నందుకు అని ఆయన కూడా ఆయన ఆనందాన్ని వ్యక్తం చేశారు. మనం కూడా వ్యక్తం చేద్దాం. ఎంతైనా మన తెలుగు వ్యక్తి కాబట్టి మన తెలుగు వ్యక్తి గురించి ఒక ప్రధానమంత్రి పొగుడుతున్నారంటే it's not a small issue.
అవును.
ఖచ్చితంగా అందరం కూడా ఆనందపడాల్సిన అంశం అది.
అంటే ప్రధాని మన మోదీ గారికి కూడా సో తెలుగు ఇండస్ట్రీ మీద చాలా కొంచెం గ్రిప్ ఉందన్నట్లే, అంటే ఈ యాక్టర్స్ మీద అయితే.
తెలుసుకోవాలండి. ప్రధాని అనే వ్యక్తి ఇన్ని రాష్ట్రాలకు ఆయన అధిపతి కాబట్టి ఒక్కొక్క రాష్ట్రంలో ఉండే ప్రత్యేకత ఏంటి? ముఖ్యంగా ఈరోజు తెలుగు చిత్ర పరిశ్రమ నెంబర్ 1లో ఉంది, గ్లోబల్ అయింది అది.
అవును.
ఇప్పుడు టాలీవుడ్ అనేది ఒక హాలీవుడ్కి సమానంగా పెరుగుతోంది కాబట్టి ఖచ్చితంగా అందరూ తెలుసుకుంటారు. అందులో మనకి ఆర్ఆర్ఆర్లో ఆ నాటు నాటు పాటకు ఆస్కార్ వచ్చింది మనకి, కాబట్టి ఖచ్చితంగా తెలుసుకుంటారండి.
అవును.
ఇప్పుడు ఎంతోమంది కలయిక సినిమా ఇండస్ట్రీ అనేది, ఒక డైరెక్టర్ లేకుండా, ఒక ప్రొడ్యూసర్ లేకుండా, ఒక నటీనటులు లేకుండా, సాంకేతిక నిపుణులు లేకుండా, ఎవరు లేకుండా సినిమా బతకదు కదా. ముఖ్యంగా సంగీతం కూడా చాలా పెద్ద పాత్ర పోషిస్తుంది. సంగీతం అంటే పాటలు పాడేవాళ్ళు కూడా చాలా పెద్ద పాత్ర పోషిస్తారు. యాక్చువల్గా నాగేశ్వరరావు గారికి ఒకప్పుడు ఘంటసాల గారి గొంతే ఆయన గొంతులా ఉండేది. అలాంటి స్టేజ్ నుంచి ఎస్పీబి ఆ గాత్రానికి అనుగుణంగా, అంటే ఎస్పీబి గాత్రానికి సరిపోయేలాగా నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారికి సరిపోయేలాగా ఎస్పీబి గాత్రం, అది ఆ ప్రత్యేకత. అంటే ఇద్దరు గాయకులు ఒక వ్యక్తిని మరిపింపజేశారంటే అంటే ఆయనే పాడుతున్నట్టు భ్రమ కలుగుతుంది మనకి.
అవును.
అది వాళ్ళ గొప్పతనం, యాక్ట్ చేయడం ఈయన గొప్పతనం. సో ఏ రకంగా చూసుకున్నా ఇవాళ మనందరం కూడా సంతోషిద్దాం ఈ విషయం.
అవును మ్యామ్. సో అంటే మనం అదే విధంగా చూస్తూ ఉంటాము. మన మోదీ గారిని కూడా నార్మల్గా యాక్టర్స్ అప్పుడప్పుడు కలుస్తూనే ఉంటారు. నార్మల్గా డైరెక్టర్స్ కానివ్వండి, అంటే ఏదైనా మూవీకి ముందు కానివ్వండి, మూవీ తర్వాత కానివ్వండి, ఏదైనా ఫంక్షన్స్లలో కూడా ఒక్కొక్కసారి కలుస్తూ ఉంటారు, ఏదైనా ఈవెంట్స్లలో.
అంటే మనకి మోదీ గారికి అన్ని భాషల మీద కొంచెం అభిమానం ఉందిలేండి.
అవును.
అంటే ఆయన బేసిక్గా ఆయన గుజరాతీ అయినప్పటికీ ఇప్పుడు తెలుగువారి అండ ఈరోజు చాలా అవసరం మోదీ గారికి చెప్పాలంటే. మనం పార్టీల పరంగా చూసుకుంటే రాజకీయాలకు అతీతుడేం కాదు ఆయన.
<chuckles>
రాజకీయ పరంగా చూసుకున్నప్పుడు ఈరోజు తెలుగుదేశం కూటమి లేకుండా, జనసేన లేకుండా ఆయన పార్టీ లేదు చెప్పాలంటే. బీజేపీ ఇవాళ కేంద్రంలో నిలబడాలంటే తెలుగు పార్టీల సపోర్ట్ కావాలి కాబట్టి, అంటే అది కూడా ఒక విషయం కావచ్చు. కానీ నిజంగానే నాగేశ్వరరావు గారు మంచి నటుడు, అందులో సందేహం లేదు. డాక్టర్ నాగేశ్వరరావు ఆయన కాబట్టి ఆయన తలుచుకోవటం అనేది డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావుని అదేం చిన్న విషయం కాదు.
అవును.
అంటే ఏదో వీళ్ళ అవసరం కాబట్టి తలుచుకోవటం కాదు, అవసరం ఓ పక్క పెడితే నిజంగానే ఆయన మంచి నటుడు. అంటే ఒక ANR, ఒక ఎన్టీఆర్ అలాగే చెప్పుకుంటాం మనం, ఒక కృష్ణ, ఒక శోభన్ బాబు, ఒక హర్నాథ్, ఒక కాంతారావు, అంటే అలా చెప్పుకుంటూ వస్తాం మనం ఆ లిస్టు. అందులో ఖచ్చితంగా ఎన్టీఆర్, ANR లేకుండా సినిమా ఇండస్ట్రీ లేదు.
Thank you.
Thank you.